శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి స్థల పురాణ విశిష్టత. గర్భగుడిలో రెండు శివలింగాలు ఉండడం ఈ దేవాలయం ప్రత్యేకత. అందులో ఒకటేమో ముక్తేశ్వరునిది అంటే శివయ్యది, మరొకటేమో కాళేశ్వరునిది అంటే యముడు. ముక్తేశ్వర స్వామి లింగంలో మరొక ప్రత్యేకత కూడా ఉంది. లింగంలో రెండు రంధ్రాలు ఉన్నాయి. ఈ రంధ్రంలో నీరు పోసి అభిషేకిస్తే ఆ నీరు అక్కడ సమీపంలో ఉన్న గోదావరి ప్రాణహిత సంగమ స్థలంలో కలుస్తుంది. ఇక్కడ గోదావరి ప్రాణహిత నదులతో పాటు సరస్వతి నది ప్రవేశించడం వల్ల త్రివేణి సంగమం అని పిలుస్తారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కాళేశ్వరంలో ఒకే పానవట్టపై లింగాకృతిలో యముడు శివుడు కలిసి ఉండడం విశేషం. కాలుడు ఈశ్వరుడు కొలువై ఉండడంతో కాళేశ్వరంగా పేరు వచ్చింది.